The servants machine. ఎందుకు ఈ లోకంలోకి వచ్చారు? ఒక నిబంధనగా వచ్చారు. ఆ నిబంధన కలిగిన యేసయ్య లోకంలో ఉన్నప్పుడు ఆయన చేసిన పని ఏంటిది? బంధింపబడిన వారిని, చీకటిలో ఉన్న వారిని. మీరు ఈ మాటలు గమనించాలి. ఇంకా దాని కింద మీరు చదివితే ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. బంధింపబడ్డ వారిని ఈరోజు నీ నా జీవితాల్లో మనం గమనిస్తే మనం బంధింపబడ్డాం. లోకరితమైన జీవితంలోకి బంధింపబడిపోయాం. మన జీవితాల్లో వ్యసనాలకి బంధింపబడిపోయాం. మన జీవితాల్లో కోపానికి, అసూయకి, పగకి, ద్వేషానికి, నిరాశ, నిస్పృహలో మనం బంధింపబడిపోయాం. మనం ఈ కంఫర్ట్ లైఫ్ని లేకపోతే ఈ పాపపు జీవితాన్ని, లోకరీత జీవితాన్ని వదులుకోలేకుండా మనం బంధింపబడిపోయే పరిస్థితుల్లో ఉన్నాం. మీరు మీరు గమనిస్తే సెల్ ఫోన్ అని అంటారు. మీరు ఈ దృశ్యాన్ని చూడండి. సెల్ ఫోన్ అని అంటే దానికి చేసింది రియల్గానే ఒక సెల్లులో మనం బంధింపబడిపోయే పరిస్థితుల్లో ఉన్నాం. ఒక స్నేహాలలో బంధింపబడిపోయే పరిస్థితుల్లో ఉన్నాం. కొన్ని అలవాట్లలో బంధింపబడిపోయే పరిస్థితుల్లో ఉన్నాం. కానీ ఆ బంధింపబడ్డ వారిని చెరసాలలోంచి విడిపించడానికి ఆయన ప్రత్యేకంగా నిబంధన చేయబడ్డాడు. చీకటిలో ఉన్న వారి జీవితాలు మీరు గమనించండి. చాలామంది జీవితాలు చీకటిలో ఉన్నాయి. ఈరోజు ఆ చీకటి కలిగిన జీవితాలు ఎవరికి తెలుసు? భార్యకు తెలీదు, భర్తకు తెలీదు, తోబుట్టులకి తెలీదు, పాస్టర్లకు తెలీదు, పనిచేసే వారి దగ్గర తెలీదు, ఎవ్వరికి కూడా ఆ చీకటి జీవితం తెలీదు. ఇద్దరికే తెలుసు. ఏంటిదో తెలుసా? అది దేవుడికి, మరొకటి మన ఫోన్కే. ఎందుకనగా మన ఫోన్ ఒక్కసారి సెర్చ్ తీసాము అని అనుకోండి, మనం ఎలాంటి వారమో అనేది దేవుడి తర్వాత ఈ రోజుల్లో సెల్ ఫోన్కే తెలుసు. ఎందుకంటే ఏమి చూస్తున్నాం, ఎలాంటివి చూస్తున్నాం, ఎలాంటివి మనం చూడడానికి ఇష్టపడుతున్నాము అనేది ఆ సెల్ ఫోన్లో బంధింపబడిపోయి మనం జీవిస్తున్నాం. కానీ దేవుడు ఆ బంధింపబడి వారిని విడిపించడానికి లోకంలోకి వచ్చిన యేసయ్య, ఆ చీకటి జీవితాల్లో ఉన్న వారిని బయటకు తేవడానికి వచ్చింది యేసయ్య. ఈ వీడియోని మీరు చూస్తే ఒక పోలీస్ వ్యక్తి కుక్క దీంట్లో బంధింపబడిపోయింది. ఒక వస్త్రానికో దేనికో బంధింపబడిపోయి రాలేకపోతుంది. అయితే పోలీస్ వ్యక్తి ఏం చేశాడంటే గేటు దూకి ఆ కుక్కని విడిపించడానికి ప్రయత్నిస్తుంటే ఆ కుక్క ఫస్ట్ అర్థం చేసుకోలేదు. అయ్యో ఈయన ఏం చేసేస్తున్నాడని అది అరవడము ఇలాంటివి చేస్తూ వస్తుంది. కానీ మీరు గమనిస్తే ఎప్పుడైతే ఆ కుక్క ఆ బంధకం నుంచి విడిపింపబడిందో ఆ కుక్క, నేను చెప్పే మాట, ఆ కుక్క పోలీస్ అతన్ని హద్దుకుంది. ఒక కుక్కకు ఉంది కృతజ్ఞత. నా బంధకాన్ని నుంచి ఒక పోలీసోడు విడిపించాడు. నేను ఇక్కడే బందిగా ఉండుంటే, నేను చీకటి జీవితంలో ఉండి నేను చీకటిమయమైపోయి కనుమరుగైపోయే జీవితంలో ఆ పోలీస్ వ్యక్తి నన్ను కాపాడాడనే కృతజ్ఞత ఒక కుక్కకుంది. ఈరోజు ఆ పోలీస్ వ్యక్తి సహాయం చేయడానికి ప్రాముఖ్యంగా ప్రథమంగా ఉంది మనుషులకి, కానీ కుక్కకు చేస్తే ఆ విధంగా ఉంటే, ఈరోజు ఈ లోకంలోకి దేవుడు వచ్చింది పాపుల కోసమే. ఆయన అన్న మాట, వైద్యుల దగ్గరికి వెళ్ళేది ఆరోగ్యంగా ఉన్నవారు కాదు, వైద్యుల దగ్గరికి వెళ్ళేది అనారోగ్యంగా ఉన్నవారు. యేసయ్య లోకంలోకి వచ్చింది పాపుల కోసం. ఆ దేవుడు మన పాపాన్ని నిమిత్తం ఆయన మరణయాతన అనుభవించి ఆయన మరణించి పునరుద్ధానుడైతే మనకు ఆ కృతజ్ఞత ఉందా? ఈరోజు దేవుని యొక్క ఈ వచనాన్ని మీరు గమనించాలి.
ఈ వచనాలు ఏడు వందల నలభై సంవత్సరాల క్రితము ఈ వచనాలు రాయబడ్డాయి యెషయా ప్రవక్త ద్వారా. ఏడు వందల సంవత్సరాల ముందుగా రాయబడ్డాయి. ఏడు వందల సంవత్సరాల తర్వాత ఇవి నెరవేరబడ్డాయి అనేది మనం గమనించాలి. ఈరోజు తమ్ముడు, చెల్లె, మా అక్కయ్య, అన్నయ్య, మీరు ఏ బంధకాలలో ఉన్నారు? ఏ చీకటి జీవితాలు మీరు జీవిస్తున్నారు? ఆ బంధకాల నుంచి, ఆ చీకటి జీవితాల నుంచి విడిపించడానికి దేవుడు ఈ లోకంలోకి వచ్చారు. ఆయన ప్రత్యేకంగా యేసయ్య ఈ లోకంలోకి ఏర్పాటు చేయబడింది ఆ బంధకాల నుంచి విడిపించడానికి. నీ జీవితంలో నీకై నువ్వు ఒక పరిమితాలు, ఒక అనుమానం అనే బంధకంలో, నీకై నీకు ఒక లో కాన్ఫిడెన్స్, నీకై నీపై మీద అసహ్యం కలిగి, నీపై నీకే ఏది నేను ఏంది చెయ్యలేను అనే ఒక నిరాశ నిస్పృహ కలిగిన దాంట్లో నువ్వు ఆ బంధకాలలో నువ్వు బ్రతుకుతున్నావు. దానిని బట్టి నువ్వు చీకటి జీవితంలోకి వెళ్ళిపోయావేమో. కానీ దేవుడు నిన్ను కాపాడే దేవుడుగా, నిన్ను రక్షించే దేవుడుగా, ఆయన నిన్ను జీవితాల్లో ఆ బంధకాల నుంచి, ఆ చీకటి నుంచి విడిపించే దేవుడుగా ఆయన ఈరోజు ఉన్నారు అనేది మీరు మరవకండి. ఆ దేవుడు ఈరోజు నీ తోడై ఉండి నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.